దానితో పాటుగా మరొక అంశానికి కూడా పోదాం. ఇక చూడు, అంతమొందించేందుకే నిందితులను వదిలేశారా? జర్నలిస్ట్ శంకర్పై ఇంకా కుట్రలు ఆగలేదా? మనిషిని అంతమొందించేందుకు ప్లాన్ చేస్తున్నారా? అందుకే అసలు నిందితులను వదిలేశారా? స్పాట్లో ఉన్న నిందితులంతా ఏమయ్యారు? డ్రామా ఆర్టిస్టులుగా వచ్చిన యువతులు ఎవరు? పోలీసులు ఎందుకు వారి వివరాలు చెప్పడం లేదు? నిందితులు మళ్ళీ దాడి చేస్తే ఎవరు బాధ్యత? ఎవరి బాధ్యతే ఉన్నదన్నా? మన హక్కుల కోసం మన హక్కుల కోసం మనమే పోరాటం చేసుకోవాలి. ఇప్పుడు మనల్ని మనం కాపాడుకోవడానికి మనకంటూ ఆయుధాలను మనమే సిద్ధం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతాయి. మన రేపు పొద్దుగాల పోయి పోలీస్ స్టేషన్లో కూకొని మాకు కూడా గన్ లైసెన్సులు ఇవ్వండి అని మనం అడగాలి. లేకపోతే పరిస్థితి ఇంకోలా ఉంటుంది. జర్నలిస్ట్ శంకర్ను ఖతం చేయండి, సర్కారు పెద్దల నుంచి వచ్చిన ఆదేశాలు. ఎంత ఘోరమైన చంపేస్తారా? చంపేస్తే తెలంగాణలో చంపేసిన తర్వాత ఎట్లుంటుందో చూస్తారు. అంటే ఒక ప్రాణాన్ని అంతమొందించేందుకు మార్పు పేరుతో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. షబాష్! అంటే ఒక జర్నలిస్టును చంపేందుకు కుట్రలు. వావ్, సూపర్ ఇది. ఇక మరో అంశానికి పోదాం. గాంధీ భవన్ ఎదుట ఏఈ అభ్యర్థుల ఆందోళన, అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మొన్న ఇచ్చినా అని చెప్పారు కదా గత ప్రభుత్వం, మందికి ఇచ్చిన కొడుకు మన కొడుకే అని చెప్పుకున్నావు చూడు, గట్లనే గివి కూడా ఇచ్చి అదే చెప్పుకో అని అంటున్నారు తెలంగాణ పార్టీకి సంబంధం తెలంగాణ ప్రాంత బిడ్డలు. రైట్, ఇక ఉద్విగ్న భరిత క్షణాల మధ్య వనానికి ఎగిసిన సమ్మక్క సారలమ్మ, ఘనంగా ముగిసిన మేడారం జాతర, తరలి వచ్చిన 1,35,00,000 మంది భక్తులు, జన ప్రవాహాన్ని తలపించిన జంపన్నవాగు, పవిత్ర స్నానాలతో తరలి వచ్చిన భక్తజనం అంటూ కూడా ఇక జరిగింది కదా. ఇక్కడ ఎంతమందికి ఎన్ని బాధలు అనుభవించిలో ఇప్పుడు ఆ తల్లి మాట వింటే మీకే అర్థమైంది కదా. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది మనం చూసినాం.